నేనే హౌస్ లీడర్, సైలెంట్గా ఉండు. అక్బరుద్దీన్కు రేవంత్ స్ట్రాంగ్ వార్నింగ్. తెలంగాణ సభల్లో మాటల తూటాలు పేలాయి. కాళేశ్వరం నివేదికపై జరిగిన చర్చ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎంఐఎం శాసనసభ పక్షనేత అక్బరుద్దీన్ మధ్య తీవ్ర వాగ్వాదానికి, వ్యక్తిగత ఆధిపత్య పోరుకు దారితీసింది. అక్బరుద్దీన్ సంధించిన ప్రశ్నలకు సహనం కోల్పోయిన ముఖ్యమంత్రి నేను హౌస్ లీడర్ను, నిర్ణయాలు నేనే తీసుకుంటా అంటూ చేసిన వ్యాఖ్యలు పెను దుమారానికి కారణమయ్యాయి. కాళేశ్వరం నివేదికపై చర్చను ప్రారంభించిన అక్బరుద్దీన్ ప్రభుత్వంపై ప్రశ్నల వర్షం కురిపించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచిన కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎందుకు మరమ్మతులు చెయ్యలేదు? నీళ్లు వృధాగా పోతున్నా ఎందుకు పట్టించుకోవటం లేదు? అస్సలు ఈ ప్రాజెక్టును రద్దు చేస్తారా? ఏం చేస్తారో స్పష్టంగా చెప్పగలరా అని ప్రభుత్వాన్ని నిలదీశారు. అంతటితో ఆగకుండా కమిషన్ రిపోర్ట్లో స్పష్టమైన సిఫార్సులు లేవు. అసలు దొంగలకు శిక్ష ఎలా పడుతుంది? ఈ నివేదికను క్యాబినెట్ భేటీ ద్వారా మీరే లీక్ చేశారా అంటూ తీవ్రమైన ఆరోపణలు చేశారు. అక్బరుద్దీన్ ప్రశ్నలతో సహనం కోల్పోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహంతో ఊగిపోయారు. ఆయన నేరుగా అక్బరుద్దీన్ను ఉద్దేశించి కమిషన్ రిపోర్టుపై మీరు సజెషన్స్ ఇవ్వండి, డెసిషన్స్ అవసరం లేదు అంటూ ఘాటుగా బదిలిచ్చారు. ఈ వ్యాఖ్యలతో సభలో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. ప్రభుత్వం అవినీతి పరులపై కఠిన చర్యలు తీసుకుంటుంది, నేనే నిర్ణయం తీసుకుంటాను, ఊరికే కూర్చోవడానికి ఇక్కడ రాలేదు, నేను హౌస్ లీడర్ను, సభను ఎలా నడపాలో నాకు తెలుసు అని స్పష్టం చేయడంతో ఎంఐఎం సభ్యులు అవాక్కయ్యారు. ఈ ఘటనతో కాంగ్రెస్ ఎంఐఎం మధ్య ఉన్న స్నేహపూర్వక సంబంధాలు దెబ్బతిన్నాయా అనే చర్చ మొదలైంది. ప్రతిపక్ష సభ్యుడు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది పోయి నిర్ణయాలు మీకెందుకు అని ముఖ్యమంత్రి అనడం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం కాదా? ఇది రేవంత్ రెడ్డి మార్క్ దూకుడుతనమా లేక అధికార అహంకారమా అని రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది.